రాజకీయంగా ఆర్థికంగా ప్రయోజనం పొందినటువంటి వ్యక్తులు పార్టీ ఫిరాయించి పేర్లే చెప్పుకోవచ్చు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, ఇంకా చిన్న చిన్న చోటా నాయకులందరూ ఉన్నారు, చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రూప్ కుమార్ యాదవ్ అని వీళ్ళందరూ కూడా చోటా మోటా నాయకులందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఓటమి భయంతో ఎంత రెచ్చిపోయి మాట్లాడుతున్నారని అంటే నైతిక విలువలను కూడా పక్కన పెట్టి బురద చల్లేటటువంటి ఒక దురుద్దేశంతో ఎదుటి వ్యక్తిపై బురద చల్లితే వాళ్లే కడుక్కుంటారులే అని అన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్మి ఒక వీధి రౌడీల్లాగా, ఒక చిల్లర మనుషుల్లాగా ఈరోజు మాట్లాడడం నిజంగా చాలా బాధ కలిగిస్తూ ఉంది. నిరాధారమైనటువంటి నిందారోపణలు, శాపనార్థాలతో వారినందరినీ కూడా పురికొల్పుతున్నటువంటి టీడీపీ నాయకత్వానికి ఓటమి తప్పదు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుసు. అందుకే ఇటువంటి పరిస్థితి ఈరోజు నెలకొల్పుతూ ఉంది. వారిలో మాట్లాడుతున్నప్పుడు కనపడుతున్నటువంటి అసూయ, ద్వేషం, రాజకీయ విద్వేషాలతో ఎన్నికల వాతావరణాన్ని ఈ వ్యక్తులందరూ కూడా చాలా కలుషితం చేస్తూ ఉన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ, అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ ఇచ్చినటువంటి ఆబ్జర్వేషన్స్, నేను ఆరోపణలనే పదం వాడట్లేదు, ఆబ్జర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఆబ్జర్వేషన్స్లో ఏదైనా అసత్యాలు ఉన్నాయా అంటే నిజాలు కానివి అవాస్తవాలు ఏమన్నా ఉన్నాయా అని నేను మిమ్మల్ని తిరిగి ప్రశ్నిస్తున్నా. మీరు చెప్పండి, అవి నిజాలా నిజం కాదా, వాస్తవాలా అవాస్తవాలా? ఈ యొక్క ఎన్నికలు 2028-24లో జరుగుతున్నటువంటి ఎన్నికలు ధర్మానికి అధర్మానికి, వాస్తవాలకి అవాస్తవాలకి, నిజాలకి అబద్ధాలకి జరుగుతున్నటువంటి పోరాటం. దాంట్లో ఎవరు ఈ యుద్ధాన్ని స్టార్ట్ చేశారు? ఎవరు ఈ అనైతిక యుద్ధాన్ని ఎవరు స్టార్ట్ చేశారు? మొట్టమొదట నేను ఇక్కడ ఉండను, ఎన్నికలు అయిపోయిన తర్వాత విజయసాయిరెడ్డి ఈ ఊర్లో ఉండడు, కనిపించడు అన్నటువంటి ఆరోపణ చేసింది తెలుగుదేశం పార్టీ. చోటా మోటా నాయకులందరూ ఉన్నారు ఇక్కడ, వీధి రౌడీల్లాగా ప్రవర్తించేటటువంటి వాళ్ళు ఉన్నారు. శాసనసభకి ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా వీధి రౌడీల్లాగా ప్రవర్తిస్తుంటే ఇక ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతుంది?